వార్తలు ఏంటి అంటే, ఫామ్ హౌస్ పైసల కేసు ఏడికి పోయింది, కవితక్క లిక్కర్ కేసు ఏడికి పోయింది, టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కేసు ఏడికి పోయింది, మొన్నటికి మొన్న ఎస్ఎస్సి పేపర్ లీకేజ్ కేసులు ఏడికి పోయినాయి. ఇవన్నీ పక్కకు పెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎవడైతే ప్రశ్నిస్తుండో, ఎవడైతే ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉండో వాని చుట్టే తిరుగుతున్నటువంటి పోలీసు యంత్రాంగం అంతా వాళ్ళ చుట్టే. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ వేల కోట్ల రూపు రూపాయలు దోపిడీ జరిగితే కవితను అరెస్ట్ చేసే దమ్ముందా అని అడుగుతున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు శాఖకి నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క దోపిడీలకు పాల్పడ్డటువంటి కవితను, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఎవరైతే ఉన్నారో ఆమెను అరెస్ట్ చేసేటువంటి దమ్ములు పోలీసు వాళ్ళకు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ సుకేష్ చంద్రశేఖర్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ ఆయన వాట్సాప్ చాట్ను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి వల్ల ఆయన పది పదిహేను కోట్ల రూపాయలు కూడా కవితకు ఇచ్చినా అని చెప్పి ఒప్పుకున్నటువంటి సందర్భంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అంతా కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉంది? తెలంగాణ రాష్ట్రంలో ఎవడన్నా విద్య వైద్యం గురించి మాట్లాడితే వాని మీద కేసులు పెడతారు, వాడిని మొత్తము జైలు పాలు చేసి మొత్తం వాని మీద పీడీ యాక్టులు పెట్టాలి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దోపిడే. ఇవాళ కవితను క్లియర్గా వాడు వాట్సాప్ చాట్లో చూపిస్తూ ఉన్నాడు. ఇవాళ మీడియాకు కూడా అందించినటువంటి పరిస్థితి. ఇవాళ కవితను అరెస్ట్ చేసేటువంటి దమ్ములు మీకున్నాయా అని చెప్పి నేను ఇవాళ తెలంగాణ పోలీసును అడుగుతా ఉన్నా. ప్రజలారా, మీరు ఒకటి గమనించాలి, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గరీబోనికి తప్ప చట్టాలు ఎవరికి ఉన్నోనికి మాత్రం మనకి వర్తించాయి. ఓన్లీ పేదోనికి మాత్రమే చట్టాలు ఉంటాయి. ఓన్లీ ఎవడైతే పేదోడు ఉండి వాడు ఎవడైతే ఎదురు తిరిగి ఎవడైతే ప్రశ్నిస్తాడో వాడిని మాత్రమే అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవడైతే వాడు తప్పు చేయకుండా ఎవడైతే నీతి నిజాయితీతో బతుకుతాడో వాన్ వాని మీద పీడీ యాక్టులు పెట్టాలి, వాడిని జైలు పాలు చేయాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన తీన్మార్ మల్లన్న మీద తొంభై ఒక్క కేసులు పెట్టిర్రు ప్రజలారా. తీన్మార్ మల్లన్న మీద తొంభై ఒక్క కేసులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది జిల్లాలలో కూడా నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలలో మొత్తం తెల తీన్మార్ మల్లన్న మీద కేసులు పెట్టడం జరిగింది. ఇవాళ మల్లన్నకు బెయిల్ రా రావాల్సి ఉండేది, అది పదిహేడో తారీఖు మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యింది. ఇవాళ లిక్కర్ కేసులో వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేసినటువంటి కవితను అరెస్ట్ చేసే దమ్ముందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ వేల కోట్ల రూపాయలండి. ఈ యొక్క రాష్ట్ర ప్రజలారా మీరు గమనించండి, ఈ యొక్క కోట్ల రూపాయలు ఏడికిపోతా ఉన్నాయి. ఈ యొక్క స్కాములన్నీ తీసుకొస్తూ ఉంటారు. ఈ స్కాములు తెచ్చి మొత్తం స్కీములు చేసుడే ఈ వ్యవహారం అంతా. ఈ యొక్క పోలీసులకు ఇవాళ నేను మాట్లాడేది నేను మాట్లాడి నేను అడగాల్సినటువంటి విషయమే ఒకటే రాష్ట్ర ప్రజలారా, ఈ యొక్క ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసే దమ్ముందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవడైతే పేదోడు ప్రశ్నిస్తే వాడిని అరెస్ట్ చేసే దమ్ములు ఉంటాయి. ఎవడైతే వాడు ఎదురు తిరిగి మాట్లాడతాడో వాడిని అరెస్ట్ చేస్తారు. ఎవడైతే నిజాయితీగా పనిచేస్తాడో వానికి కేసులు పెడతారు, ఉల్టా బనాయిస్తారు, పీడీ యాక్టులు పెడతారు. అదే ఇవాళ సారా కేసులో ఉన్నటువంటి ఈ యొక్క కవితను అరెస్ట్ చేసే దమ్ములు మీకు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాష్ట్ర ప్రజలారా, మీరు గమనించండి, ఇక్కడ ఎవడైతే ప్రశ్నిస్తుండో వాని మీద కేసులు అవుతా ఉన్నాయి. ఎవడైతే ఈ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడో వాని మీద కేసులు అవుతా ఉన్నాయి. దయచేసి చెప్తున్నా, మీరు అందరూ కూడా గమనించాల్సింది ఒకటే, ఎవడైతే ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉండో వాడిని అలా బ్రతకనిచ్చే పరిస్థితి లేదు ఇవాళ కేసీఆర్ పాలనలో. మొత్తం ఈ యొక్క కేసీఆర్ పాలనలో మొత్తం ఈ యొక్క వ్యవస్థ మొత్తం పెత్తందారుల చేయలేబోయింది. ఈ యొక్క వ్యవస్థ మొత్తం ఎవడైతే పైకం చెల్లిస్తాడో, ఎవడైతే కార్పొరేట్ వ్యవస్థకు మొత్తం వెళ్ళిపోతా ఉన్నది. ఈ యొక్క గవర్నమెంట్ మొత్తం రేపు పొద్దుగాల మొత్తం కార్పొరేట్ వ్యవస్థ అయిపోయి మొత్తం మనల్ని అంగీ లాగు లేకుండా మొత్తం అమ్మేసే పరిస్థితి ఉన్నది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో. మీరు గమనించాలి రాష్ట్ర ప్రజలారా, మీరందరూ కూడా ఇవాళ మీ యొక్క ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి, మీ యొక్క ఫేస్బుక్ అకౌంట్లోకి వెళ్ళి మీరు షేర్ చేయండి. కవితను అరెస్ట్ చేసే దమ్ముందా తెలంగాణ పోలీస్కి అని చెప్పి మీరు క్వశ్చన్ చేయండి. ఈడి కేసులు ఏడికి పోయినాయి, విచారణలు ఏడికి పోయినాయి, కోర్టులు ఏడికి పోయినాయి, చట్టాలు ఏడికి పోయినాయి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ యొక్క చట్టాలు, ఈ యొక్క కోర్టులు, ఈ యొక్క న్యాయస్థానాలు అన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగానే పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొత్తం చట్టం అనేది లేదు. ఈ యొక్క తెలంగాణలో మొత్తం పెత్తందారుల పాలన అయిపోయింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వ్యతిరేకంగా ఎవడైతే ఈ యొక్క తెలంగాణ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఎవడైతే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడో మొత్తం వాని మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క ఆడపిల్ల మీద అరాచకాలు ఎంతో దుర్మార్గంగా నడుస్తూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ అంతా ఎవడైతే అత్యాచారం చేస్తుండో, ఎవడైతే దొంగ పని చేస్తుండో, ఎవడైతే లంగ పని చేస్తుండో వాడిని పట్ పట్టుకునే ప పనిలో లేకుండా ఎవడైతే మాట్లాడుతుండో, ఎవడైతే ప్రశ్నిస్తూ ఉండో వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంది పోలీసు యంత్రాంగం మొత్తం. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క అన్యాయాలు, అక్రమాలు, భూదోపిడి ఇవన్నీ జరుగుతూ ఉంటే కండ్లు మూసుకొని పనిచేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఇవాళ ఏం చేస్తూ ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎదిరించేవాడు లేడు. తెలంగాణ రాష్ట్రంలో ఈ మొత్తం పెత్తందారుల వ్యవస్థ అయిపోయి కూడా మొత్తం ఇవాళ అడక తినే పరిస్థితి అయిపోయింది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అవుతుందంటే మరో శ్రీలంక కాబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అవుతుందంటే మరో పాకిస్తాన్లా మొన్నటికి మొన్న ఎంతో తిండికి తికానకు లేక మొత్తం చనిపోయినటువంటి పరిస్థితి. రేపు తెలంగాణకు కూడా అదే గతి పట్టబో పట్టబోతా ఉంది. రాష్ట్ర ప్రజలారా, దయచేసి చెప్తున్నా, మీరందరూ కూడా ఇవాళ.